నమస్తే, welcome to ZB9 news. Mancherial జిల్లా చెన్నూరు నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకనే ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామిపై బీఆర్ఎస్ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని క్యాతనపల్లి మున్సిపాలిటీ 2వ వార్డు కౌన్సిలర్ పుల్లూరు సుధాకర్, కాంగ్రెస్ నాయకులు పలిగిరి కనకరాజు మండిపడ్డారు. స్థానిక పార్టీ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీటీసీ పుల్లూరు కళ్యాణ్, రాజయ్య, రామకృష్ణ, లాడన్, బాలకృష్ణ, మహిళా నాయకురాలు శారద, సునీత, కమల, రాజేశ్వరి, దీప పాల్గొన్నారు.
పట్టణ ప్రజలకు నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న గద్దరగాడిలో జరిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ చేసిన ధర్నా కార్యక్రమంలో డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు మన చెన్నూరు ఎమ్మెల్యే గారి గురించి, వారి ఫ్యామిలీ కాకా వెంకటస్వామి గారి గురించి కానీ, వారి అన్న గడ్డం వినోద్ గురించి కానీ ఎవరు డాక్టర్ రాజా రమేష్ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మాట్లాడడం జరిగింది. అతన్ని మాట్లాడిన మాటలు చూస్తే అసలు అతనికి మతి స్థిమితం ఉందా అని అనిపించింది నాకు. మతి స్థిమితం లేకుండానే ఏదో బీఆర్ఎస్ ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ఏదో పాఠం అప్ప చెప్తే ఆ పాఠం చెప్పినట్టు తప్ప అతను అయితే విమర్శలు చేసినట్లేదు. అభివృద్ధి పడంలో కాకా వెంకటస్వామి ఎంపీగా ఉన్నప్పటి నుంచి, వాళ్ళ కొడుకు కార్మిక వినోద్ కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పటి నుంచి, తర్వాత ఎంపీగా వారి చిన్న కొడుకు గడ్డం వివేక్ వెంకటస్వామి గారు ఎంపీగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు నీకు తెలుసా అని నేను ప్రశ్నిస్తున్నా. ఏదో కవిత ఆమె సొంత ఎమ్మెల్సీ కవిత గారు ఆమె సొంతంగా ఆమె చేసినట్టు స్కామ్లో ఆమె ఇరుక్కొని ఆమెను సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఈడీ వాళ్ళు అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకపోతే మీరు ధర్నాలు చేయాల్సింది, రాస్తారోకోలు చేయాల్సింది ఢిల్లీలో చేయాలి. కానీ ఇక్కడ చేస్తూ తెలంగాణ ఆడబిడ్డను అరెస్ట్ చేసారంటే తెలంగాణకు ఆమె స్కామ్కి సంబంధం, తెలంగాణ ప్రజలకు కవితక్క చేసిన స్కామ్కి సంబంధం ఉంటుంది. మీరు ప్రజలను మభ్య పెడుతూ 10 సంవత్సరాలు గెలిచి ఏం చేసారు రాష్ట్రాన్ని ప్రజలందరూ తెలుసు. అందుకే ఇప్పుడు నాలుగు కొట్టారు. మీరు నిన్న వాడిన పరుష పదజాలం ఏంది? అయితే రాజా రమేష్ గారు మీరు దమ్ము ధైర్యం ఉంటే అని చెప్పి మాట్లాడారు. అదే దమ్ము ధైర్యం అని చెప్పి బాల్క సుమన్ మాట్లాడిండు. ఇప్పుడు బాల్క సుమన్ గతి ఏమైంది? ఇంట్లో పోయి కూర్చున్నాడు. ఇంట్లో పోయి కూర్చొని ఏం చేయాలో తెలియక చేతులు పీసుకుంటూ కూర్చుంటుండు. అంతే తప్ప చేసేది ఏం లేదు. మీ పరిస్థితి కూడా అంతే. నాకు మీరే అనుకుంటున్నారు అంటే మిమ్మల్ని మీరు రాజా రమేష్ గారు మిమ్మల్ని మీరు ఎక్కువ ఊహించుకుంటున్నారు, మిమ్మల్ని మీరు పెద్ద లీడర్ అనుకుంటున్నారు. నేను అనుకుంటున్నాను మీరు కౌన్సిలర్ స్థాయి కూడా పనిచేయాలని నేను అనుకుంటున్నాను.
స్థానిక బీఆర్ఎస్ నాయకులను ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాం. నిన్న హైవే మీద లిక్కర్స్ కేసులో అరెస్ట్ అయిన కవిత గారి గురించి మీరు ధర్నా చేసి మా యొక్క స్థానిక ఎమ్మెల్యే గడ్డం వివేక్ గారి మీద అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నీకు ఏమైనా తెలిస్తే మాట్లాడు, నువ్వు స్థానికునివి కావు. నువ్వు నిన్నగాక మొన్న వచ్చి మూడు వద్దులు అయితే లేదు. డాక్టర్ రాజా రమేష్ గారు, నీకు ఇక్కడ పరిస్థితులు నీకేం తెలుసు? వాళ్ళు వివేక్ వెంకటస్వామి అలాగే గడ్డం వినోద్ గారు ఈ చెన్నూరు ప్రాంతంలో, పెద్దపల్లి ప్రాంతంలో ఏమి అభివృద్ధి కార్యక్రమం చేసిందో నువ్వు ఒక్కసారి పల్లెలు తిరిగితే తెలుస్తుంది. ప్రతి పల్లెలలో, ప్రతి ఊళ్ళలో వాళ్ళ ఆనవాళ్ళు ఉన్నాయి. నీకు తెలియకుండా అనవసరంగా స్క్రిప్ట్ పట్టుకోవచ్చి వాడెవడో రాజా స్క్రిప్ట్ నీకు ఇస్తే నువ్వు చదువుతా ఉన్నావు. ఇంకొకసారి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది ఉండదు. నీకు నీ అధినాయకురాల్ని అరెస్ట్ చేస్తే నువ్వు పోయి ఢిల్లీలో నువ్వు ధర్నా చేసి ఆ బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శించుకో. ఇలా అరెస్ట్ చేసినంటే కవితను మీరిద్దరూ కావాలనుకునే ఈరోజు ఒక రాజకీయ కోణంలో ఇలా కవితను అరెస్ట్ చేసిన సంవత్సరం నుండి మరి బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది, అక్కడ ఈడీ ఏం చేసింది, ఇక్కడ కేడీ ఏం చేసిండు, అది గుర్తుంచుకోవాలి. ఆ కేసు ఈ నిన్నది కాదు, మొన్నటిది కాదు, అది దరిదాపు సంవత్సరం నుండి దాన్ని కొనసాగిస్తూ నిన్న ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు వస్తాయని అని చెప్పేసి నిన్న ఈడీ వచ్చి రైడ్ చేసి తీసుకుపోయిన సందర్భాన్ని మీరు ధర్నా చేసి మా మీద విరుచుకుపడితే అది సహించేది లేదు. మరొకసారి చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో, ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ఏం చేసిందో మీరు ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి. నువ్వు 2 సంవత్సరాల కింద ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరి ఇలా టికెట్ రాకపోతే నువ్వు బయటికి వెళ్ళి ఇలా టీఆర్ఎస్లో చేరి కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తా ఉన్నావు. నువ్వు కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు నువ్వు ఒక గుంటనక్కమని తెలిసే నీకు టికెట్ రాలేదు, గుర్తుపెట్టుకో. నువ్వు బాల్కసుమన్ వదిలినా, బీఆర్ఎస్ వదిలినా బాణమనే నీ కాంగ్రెస్ పార్టీలో టికెట్ రాలేదు. నువ్వు కాంగ్రెస్ పార్టీలో జైలు అయ్యి నువ్వు ఇక్కడ అదే ఎమ్మెల్యే గారిని, అప్పుడున్న ఎమ్మెల్యే గారిని అక్కడ అప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించిన ఘనత నీది. ఈ రోజు బీఆర్ఎస్లో పోగానే నీకు కాంగ్రెస్ పార్టీ నీకు ఓ దయ్యంలాగా, ఓ భూతంలాగా అభివృద్ధి చేయని పార్టీలా కనబడుతూ ఉందా? ఎప్పుడైనా తల్లి రొమ్ము తల్లు పాలు తాగి తమ్మి రొమ్ముకుంటే నీ అటువంటి వాడిని మేము సహించలేదు. ఇంకొకసారి నోరు తెరిస్తే కాంగ్రెస్ పార్టీ మీద ఊరుకునే ప్రసక్తి లే అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
పెద్దలకు, నాయకులకు, మన యువ నాయకులకు మరి అందరికీ నమస్కారాలు. మా మహిళా సోదరుమణులకు కూడా నమస్కారాలు. మరి ఈరోజు మనం ఈ ప్రోగ్రాం గురించి ఎందుకైతే మనం ప్రోగ్రాం చేసుకున్నామో, మరి ప్రెస్ మీట్ పెట్టినామో, మరి ప్రజలకు తెలియవలసింది చాలామందికి ఇంకా తెలియలేదు. మరి రాజా రమేష్ గారు మరి కాంగ్రెస్ పార్టీని విమర్శించేంత ధైర్యము దమ్ము ఆయనకు లేదు. మా వివేకన్న ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడు. ఎండనక ఆననక మరి ఎంతో కష్టపడి ఇంటింటికి వస్తాడు ఎమ్మెల్యేగా. మేము ఒకసారి బాల్కసుమన్ దగ్గరికి ఇక్కడ మీటింగ్ అవుతుందంటే మా ఇంటి పట్టాల కోసము మేము వచ్చినాం, మా పట్టాలు అత్తలేవాడు. అక్కడ ఎవరికి అవకాశం ఇత్తలేడు ఆయన మాట్లాడడానికి. ఈరోజు మా ఎమ్మెల్యే వివేకన్న చిన్న పిల్ల వచ్చినా కూడా అవకాశం ఇచ్చి అమ్మారా మాట్లాడు, ఏం కావాలన్నా ఏది కావాలా మీకు అనేది మాట్లాడతాను. మరి మేము ఇన్ని పనులు 6 గ్యారంటీలు పెట్టారు. 6 గ్యారంటీలు ఎంత తొందరగా 100 రోజులు కాకముందే 6 గ్యారంటీలు అమలు చేసారు. గ్యాస్ కానీ కరెంటు కానీ ఉచితంగా కరెంట్ వచ్చింది, మరి బస్ వచ్చింది, ఆరోగ్యశ్రీ వచ్చింది. ఇప్పుడు ఎన్నో పథకాలు మాకు అవకాశం ఇతరులకు ఇవ్వకుండా మా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు, మా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది, మా వివేకన్న చేస్తున్నాడు, మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ చాలా మేము రామకృష్ణపూర్ నుండి చెన్నూరు నియోజకవర్గం నుండి చాలా కష్టపడుతున్నాం. ఎందుకంటే ప్రజలు మన పేదవాళ్ళు 10 సంవత్సరాల నుండి కష్టపడ్డాము. ఇలాంటి మన కాంగ్రెస్ పార్టీ రావాలని ఎదురు చూసిన కష్టం ఇంతవరకు ఇది అమలైనందుకు చాలా ప్రజలు సంతోషిస్తున్నారు. మీ కాంగ్రెస్ పార్టీలకు మేము వస్తామని ఇంకా మమ్మల్ని అడుగుతున్నారు. ఇట్లాంటి పార్టీలో మాకు ఉండుటకు మాకు అవకాశం కావాలని మమ్మలను వాళ్ళు అడుగుతారు. వాళ్ళని మేము ఇంకా జాయిన్ చేయించుకుంటున్నాం. కానీ బీఆర్ఎస్ వాళ్ళ జెండా ఇక్కడ ఉండటానికి లేదు, వాళ్ళ జెండా ఎత్తడానికి లేదు, మేము అనటానికి మా నాయకుడిని అనటానికి అవకాశం నీకు లేదు. మా కార్యకర్తలు కానీ మా మహిళా సోదరులు కానీ మా మహిళా సంఘాలు తలుసుకుంటే మీరు ఇక్కడ ఉండనే ఉండరు, మీరు ఇక్కడ మీ జెండే ఎత్తరు. మీరు మంచితనంగా మర్యాదగా ఉండండి, మాతో పనులు చేయించుకోండి. అంతేగాని మా ప్రజలను మా నాయకులను అనటానికి మీకు వీల్లేదు. మేమేదన్నా పని చేయలేదు అన్నప్పుడు మమ్మల్ని అడగండి, మా నాయకుడిని అడగండి, మా అధికారులను అడగండి, ఎవరికి పని జరుగుతలేదు, ఏ గ్యారంటీ మీకు ఇచ్చి ఇయ్యకుండా ఊకున్నారు ఇంతవరకు ఇన్ని రోజుల నుండి ప్రతిదీ నాయకులు దాన్ని చేస్తూనే ఉన్నారు, ప్రజలకు అవకాశము కల్పిస్తున్నారు, మంచి మంచి పనులు చేస్తున్నారు. ఇంతవరకు చేసిన పనులు మీకు బాధాకరంగా ఉన్నది కావచ్చు, కానీ మీరు చేయలేదు. మా నాయకుడిని అనటానికి వీల్లేదు. మీరు చేయలేదు కాబట్టి మీరు ఊకోవాలి. అసలు మీరు అనటానికే లేదు. ఇంకా మీరేం పనులు చేసారు? ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఇచ్చిండు, ఇప్పుడు పిల్లలకు మాకు ఎన్నో కష్టాలు ఉన్నాయని ఉద్యోగాలు ఇస్తారు. అలాంటి వ్యక్తులను పట్టుకొని మీరు అనటానికి ఇక్కడ నువ్వు ఉండటానికి ఇంకా వీల్లేదు. ఇదన్నా మర్యాద కొద్దీ మీరు ఈ మర్యాద దక్కించుకొని మా మహిళలను హెచ్చరిస్తున్నాం. మా మహిళ తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున మేము హెచ్చరిస్తున్నాం. ఇంతవరకు అయినా రాజా రమేష్ గారు, మీరు మీలాంటి మాటలు ఇక మీదట ఎప్పుడు మాట్లాడకండి. మంచి మాటలు మాట్లాడి మీ మర్యాదను మీరు దక్కించుకోవాల్సిందిగా.